హాయ్ అండి, జులై 1న ఇచ్చే పెన్షన్లపై కీలక మార్పులు అని నీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. జూలైలో ఒక్కొక్కరికి 7,000 పింఛన్. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ లబ్ధిదారులకు జూలై నుండి 4,000 పింఛన్ అందుకోనున్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో ఒకటైన పింఛన్ల పెంపునకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మూడో సంతకం చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం 3,000 పింఛన్ అందిస్తుండగా ఇకపై 4,000 పింఛను అందుకోనున్నారు. ఈ మేరకు శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఈ పథకానికి పెట్టిన ఎన్టీఆర్ భరోసా పేరుతో ఆంధ్రప్రదేశ్లో కొనసాగనుంది. తాము అధికారంలోకి వస్తే ఏప్రిల్ నెల నుండి 4,000 పెన్షన్ ఇస్తామని టీడీపీ హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో జూలై 1న ఒక్కొక్కరికి 7,000 పింఛన్ అందిస్తారు. ఏప్రిల్, మే, జూన్ నెలలో ఇయ్యాల్సిన ఒక్కో 1,000 రూపాయలతో పాటు జూలై నెల పింఛన్ 4,000 కలిపి మొత్తం 7,000 అందిస్తారు. ఆగస్టు నెల నుండి మాత్రం 4,000 చొప్పున పంపిణీ చేస్తారు. 4,000 పింఛను అందుకునే లబ్ధిదారుల్లో వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, HIV బాధితులు, కళాకారులు ఉన్నారు. దివ్యాంగులకు ప్రస్తుతం 3,000 ఇస్తుండగా ఇకపై 6,000 ఇవ్వనున్నారు. పూర్తి స్థాయిలో అస్వస్థతకు గురైన వారికి, అనారోగ్యంతో మంచాన పడిన వారికి, డయాలసిస్ స్టేజ్ ముందున్న కిడ్నీ రోగులకు ఇస్తున్న 5,000 పింఛనుకు బదులుగా 10,000 ఇవ్వాలని నిర్ణయించారు. కుష్టి వ్యాధి కారణంగా వైకల్యం పొందిన వారికి 6,000 ఇస్తారు.